యోహాను సువార్త 4వ అధ్యాయము 10వ వచనం రెండవ భాగం. యోహాను సువార్త 4వ అధ్యాయము 10వ వచనము రెండవ భాగం. నీవు దేవుని వరమును తర్వాత నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో చెప్పండి, అదియు ఎరిగి ఉంటే, నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగి ఉంటే. ఎవరితో మాట్లాడుతున్నావో యేసుప్రభు మాట చెప్పిన మాట చదువుదాం. ప్రభు అన్నాడు 10వ వచనములో, నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగి ఉంటే. నిన్ను ఎవరైతే నీళ్ళు అడుగుతున్నాడో ఆ వ్యక్తి ఎవరో నీకు తెలిసి ఉంటే, అంటే నేనెవరో నీకు తెలిస్తే నువ్వు అడిగే విధానం మారిపోతుంది. యేసుప్రభు వారి స్థితి అన్నమాట ఏమిటంటే, నేనెవరో, నీతో మాట్లాడే నేనెవరో నీకు తెలిసి ఉంటే నీవు అడిగే విధానం మారిపోతుంది. ఒక రాజుగారు మీటింగ్ పెట్టారు, తన యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు చాలా వైభవంగా. అందరూ గొప్ప గొప్ప వాళ్ళు, ఆ ప్రధానమంత్రి, మంత్రులు, తన ఖ్యాతి గడించిన వారు, కవులు, ఆస్థాన అధిపతులు అందరూ వచ్చారు. గొప్ప విందు ఏర్పాటు చేశాడు. అయిన తర్వాత రాజుగారు ఏం చేశాడంటే, వెళ్తా వెళ్ళేటప్పుడు, అయ్యా అనౌన్స్ చేయండి, అందరూ నేను బహుమానం ఇస్తాను, బహుమానం తీసుకువెళ్ళాలి. సరే, ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు, అడుగుతున్నా నీకేం కావాలి? అయ్యా రాజా, 10 వరహాలు బంగారు నాణ్యాలు ఇస్తారా? ఓకే, నో ప్రాబ్లం. వీడికి 10 బంగారు నాణ్యాలు ఇచ్చారు. ఇంకొకరు 15 నాణ్యాలు ఇచ్చారు, ఇంకొకరు 20 నాణ్యాలు, అట్లా 1 by 1 వస్తున్నారు అందరూ. అద్భుతంగా బంగారు నాణ్యాలు తీసుకొని పోతున్నారు. ఒక వ్యక్తి ఈ విషయం విన్నాడు. ఏమని? ఇక్కడ రాజుగారి బర్త్డే వేడుకలు జరుగుతున్నాయి, అద్భుతంగా ఉందంట, మనం చూద్దాము అని జరుగుతున్న సత్యం విన్నాడు. ఇప్పుడు చూడాలనుకున్నాడు మనసులో. ఎలా చూడాలి? ఎంక్వైరీ తీస్తే చెప్పారు, అయ్యా కామన్ పీపుల్కి ఎంట్రన్స్ ఉండదు. కానీ రాజుగారు కూడా చాలా గొప్ప గొప్ప వాళ్ళని, ఎందుకంటే రాజు అంటే గొప్ప గొప్ప ఖ్యాతి గడించిన వాళ్ళు వస్తారు, వాళ్ళందరూ పిలుస్తారంటే మామూలు ఎంట్రన్స్ లేదని. సో వీడు మనసులో అనుకున్నాడు, ఏమైనా చూడాలి, ఎట్లుంటుందబ్బా, ఎట్లుంటుంది రాజుగారి బర్త్డే ఎట్లుంటుంది చూడాలి, ఏం చేస్తాడు లోపల, ఎలా ఉంటుంది చూడాలని. సరే ఆలోచించి ఆలోచించి మెయిన్ గేట్ నుండి ఎంట్రన్స్ రాకపోతే వీడేం చేశాడు, ఏమైనా వెళ్ళాలనేసి వెనక నుండి ఆ ప్రహరీ గోడ ఎట్లెక్కడ ఎక్కి అక్కడ నుండి మొత్తానికి తాడేసుకొని దిగి లోపలికి వచ్చాడు. కుతూహలం పట్టుకోలేక ఏమైనా చూడాలి, ఏమైనా చూడాలి. లోపల దిగుతానే ఆశ్చర్యపోతున్నాడు అన్నమాట. ఏమిటంటే, ఏమి ఉందిరా నాయన, ఈ యొక్క భవంతి ఎలా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది, ఆ లైట్లు, ఆ జిగిజిగేలనే ఆ యొక్క కటన్స్, తర్వాత ఆ తెరలు, అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుంది, ఎంత బాగుంది అనుకుంటా అమోఘంగా ఉందని ఆ విధంగా మైమరిచిపోయాడు. సరే, ఇక ముందుకు వెళ్తూ వెళ్తూ వచ్చాడు. అక్కడ వెళ్ళాక అందరు లైన్లో ఉన్నారు. ఏంటి లైన్ అంటే, రాజుగారు గిఫ్ట్ ఇస్తున్నాడండి, అందరికి గిఫ్ట్ ఇస్తున్నాడు, వచ్చిన వారందరికీ గిఫ్ట్ ఇస్తున్నాడు, కాబట్టి ఆ గిఫ్ట్లు పంచుతున్నాడు. సరే నేను కూడా ఆ గిఫ్ట్ తీసుకుందాం అనేసి లైన్లో నిలబడ్డాడు. వన్ బై వన్ వెళ్తున్నాడు, ఈయన కూడా లైన్లో నిలబడ్డారు. లైన్ కదులుతుంది, లైన్ కదులుతుంది, ముందుకెళ్ళాడు. ఈయన సమయం వచ్చింది, రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. నీకేం కావాలో చెప్పు అన్నాడు. వీడికి ఏం అడగాలో అర్థం కాలే. రాజుగారు రాజుగారు నాకు 1 రూపాయి ఇస్తారా అన్నాడు. రాజుగారికి అవమానం అనిపించింది, రాజుగారు కోపం వచ్చింది. రే, రాజునైన నేను ఈ దేశాన్ని పరిపాలించి ఇంత గొప్ప రాజును ఒక్క రూపాయి అడుగుతావా? ఛీ, దరిద్రులు నేను చూశాను రా లోకంలో, నీలాంటి అష్టదరిద్రుణ్ణి ఇంతవరకు నేను చూడనే చూడలేదు. వీడి మొహాన ఒక 100 వరహాలు మూటగట్టి వీడి మొహాన కొట్టండి రా, పంపించండి అన్నాడు. ఇక నన్ను చూడబోక పో అన్నాడు. ఎందుకు వాడు ఆ 1 రూపాయి అడిగాడు చెప్పండి? రాజు ఎవరో తెలియదు, ఆయన ఏమి ఇవ్వగలడో, ఏమి కేపబిలిటీ ఉందో, ఎంత సామర్థ్యం ఉందో, రాజు కెపాసిటీ వీడు ఎరుగడు. యేసు ప్రభు కూడా చెప్తున్నాడు, అమ్మా ఎవరు నిన్ను నీళ్ళు అడుగుచున్నాడో ఆయనను నీవు ఎరిగి ఉంటే, తెలిసి ఉంటే, చెప్పండి, తెలుసుకొని ఉంటే, ఆయన ఎవరో నువ్వు తెలుసుకొని ఉంటే, ఎవరితో మాట్లాడుతున్నావో ఆయన ఎవరో నీకు తెలిసి ఉంటే నీవు అడిగేది వేరేగా ఉండేది. సోదరుడా సహోదరి, మనము ఆయనను ఎరుగము. ఆయన ఏంటో మనకు తెలియదు. ఎందుకంటే ఆయనను ఎరిగి ఉంటే ఈ స్త్రీ వేరే విధంగా అడిగేది. కాబట్టి ఆయన తెలియదు కాబట్టి వేరే విధంగా మాట్లాడుతామని. ఏమిటి ఎరుగుట? చూడండి 12వ వచనం, యోహాను సువార్త 4వ అధ్యాయము 12వ వచనం. యోహాను సువార్త 4వ అధ్యాయము 12వ వచనం ఇక్కడ అంటుందామా చూడండి, తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మా తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా? ఈ స్త్రీ అంటుంది, నీవు మా తండ్రి అయిన ఈ బావి తవ్వించి నీళ్లు ఇచ్చిన మా తండ్రి అయిన యాకోబు కంటే గొప్పవాడివా? అందరికంటే అతిశ్రేష్ఠుడు. మనకందరికీ ప్రభు ఆయనే. మోషే కంటే శ్రేష్ఠుడు, తర్వాత సొలొమోను కంటే శ్రేష్ఠుడు, యాకోబు కంటే శ్రేష్ఠుడు, అబ్రహాము కంటే శ్రేష్ఠుడు, అందరికంటే అతి శ్రేష్ఠుడు. కానీ ఈమెకు తెలియదు.
ఎవరితో మాట్లాడుతున్నాను నేను అని సత్యం ఆమె గ్రహించలే. కాబట్టి అంటుంది, మా పితరుడైన ఈ బావి త్రవించిన యాకోబు కంటే నువ్వు గొప్పవాడివా? కాబట్టి తెలియదు కాబట్టి నువ్వు యాకోబు కంటే గొప్పవాడివా అంటుంది. యాకోబు కంటే గొప్పవాడివా. యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనం. యోహాను సువార్త 17 3వ వచనం. యోహాను సువార్త 17:3. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. కాబట్టి ఏమిటి నిత్య జీవం అంటే? అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును అంటే నీవు పంపిన యేసును అంటే దేవుని ఎరగడము, దేవుడు పంపిన యేసును ఎరుగుటయే నిత్య జీవం. కాబట్టి దేవుని నిజముగా ఎరిగితే మనం అడిగేవి మారిపోతవే. ఆయన ఎవరో మనకు తెలిస్తే మనం అడిగే విధానం మారిపోతుంది, అడిగేవి మారిపోతాయి. ఎందుకంటే ఎప్పుడైతే ఆయన ఎరుగుతామో భౌతికమైనవి కాకుండా నిత్యమైనవి, విలువైనవి, ఆత్మీయమైనవి, శాశ్వతమైనవి అడుగుతాం మనము. సోదరుడే సహోదరి, ఎవరైతే దేవుని ఎరుగుతారో వారు అడిగే విధానం మారిపోతుంది. సరే, ఒక మాట చెప్తాను అన్న, మాకు తెలియదు ఏముంది కొత్తగా, ఇదంతా మాకు తెలిసిందే. సోదరుడే సహోదరి, దేవుని ఎరుగుట అంటే జ్ఞానం కాదు, సబ్జెక్ట్ కాదు, థియాలజీ కాదు, ఫిలాసఫీ కాదు, లేదా బైబిల్లో అధ్యాయాలు అధ్యాయాలు కంటత పెట్టడం కాదు. అదంతా కూడా మళ్ళీ చెప్తున్నాను, దేవుని గురించి మాట్లాడుతుంది. వాక్యం ఎంత చదువుతామో, ఎంత వింటామో ఆయన గురించి మాట్లాడుతుంది. కాబట్టి మనం వాక్యం విన్న కొలది ఆయన వద్దకు వెళ్తాం, లేదా ఆయన వద్దకు వాక్యం నడిపిస్తుంది. అయితే సత్యం ఏమిటంటే దేవుని ఎరుగుట అంటే నోయింగ్ గాడ్. దేవుని ఎరుగుట అంటే టు ఎక్స్పీరియన్స్ గాడ్, దేవుని అనుభవించడం. కాబట్టి నోయింగ్ అంటే స్పిరిచువల్ టర్మినాలజీలో నోయింగ్ అంటే ఏమిటంటే టు ఎక్స్పీరియన్స్. దేవుని బిడ్డ, మనమందరము దేవుని అనుభవించాలి. That is God's desire. కాబట్టి దేవుని అనుభవించాలి. కాబట్టి దేవుణ్ణి ఎరుగుట అంటే దేవుని అనుభవించుట. ఇప్పుడు ఈ స్త్రీ ఒకవేళ ఎరిగి ఉంటే ఏమడిగేది? జీవజలాలు అడిగేది. చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయము, యోహాను సువార్త 4వ అధ్యాయము 10వ వచనము. నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చిన ఆమెతో చెప్పి. నువ్వు జీవజలం అడిగేదానివి, అది నీకు ఆయన ఇచ్చేవాడు. సోదరుడ సహోదరి, మనము ఆయనను ఎరిగినప్పుడే మనం అడిగే విధానం మారుతుంది.